హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను టేస్టీగా egg fried rice ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. కొన్ని టిప్స్ పాటిస్తే అసలు చాలా రుచిగా మనము ఇంట్లోనే egg fried rice చేసుకోవచ్చు. బయట తినేదానికంటే ఇంట్లో తింటే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ తీసుకోండి. ఎగ్స్ ఎక్కువ ఉంటేనే మనకు fried rice మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. ఎంత ఎక్కువ కలిపితే ఎగ్ అంత పొంగుతుంది. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక మనం ఎగ్ మిక్చర్ వేసుకోవాలి. వేడైన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన దాన్ని పక్కకు అనుకుంటూ మిగతా దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఎగ్ అనేది మంచిగా ఈవెన్గా పొంగుతుంది. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వెనిగర్ వేసుకోవాలి, ఒక టీ స్పూను. అలాగే half teaspoon soya sauce వేసుకోండి. ఇవి వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆటోమేటిక్గా వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్ అయినాయి. అయిన తర్వాత ఒక బౌల్ ఆఫ్ రైస్ వేసుకోండి. రైస్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో కలుపుకోండి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ టమాటో సాస్ వేసుకోండి. వీటిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. గరం మసాలా ఇంట్లో చేసింది హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ వన్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఉప్పు కారం మంచిగా పడుతుంది మసాలా. ఇప్పుడు కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. నా దగ్గర లేవు, సో నేను కొరియాండర్ వేసుకున్నాను కలర్ కోసము, చూడడానికి బాగుంటుందని. ఒక వన్ మినిట్ ఫ్రై చేసి ఆఫ్ చేయండి. అంతే అండి, egg fried rice రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. దానిపైన ఒక ఫాయిల్ పేపర్ తీసుకోండి.
ఇప్పుడు రైస్ అందులో వేసేయండి. ఇలా డిఫరెంట్గా, అంటే బయట మనము egg fried rice తింటే వాళ్ళు కూడా ఇలా ఫాయిల్ పేపర్లో ఒక ప్లేట్ ప్లేట్లో ఫాయిల్ పేపర్ పెట్టి ఇలా వేసిస్తారు కదా. సో మనం ఫుల్ ఆకలితో ఉంటాము, చూసి టెంప్ట్ అయిపోతాము. సో వాళ్ళు సర్వ్ చేసేదాన్ని బట్టి చూసే మనం టెంప్ట్ అయ్యి మంచిగా ఉందని ఫీల్ అయి తింటాము. సో ఇంట్లో వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇలా ఆనియన్స్, నిమ్మకాయ ఇచ్చి ఇట్లా ఫాయిల్ పేపర్లో పెట్టిస్తే వాళ్ళు కూడా అవుట్ సైడ్ ఫుడ్ లాగా ఫీల్ అవుతారు. అండ్ ఇంట్లో ఫుడ్ హెల్దీ కూడా. సో ఇలా టేస్టీగా చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.